Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Uttarandhra ఆరాధ్య దైవం కోరికలు తెచ్చి కల్పవల్లి పాలకొండ ఆరాధ్య దేవతని శ్రీ శ్రీ కోటదుర్గమ్మ దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, మూడవ రోజు మూడవ అవతారం శ్రీ కోటదుర్గమ్మ అన్నపూర్ణ దేవిగా దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి ప్రసాద్ శర్మ గారు మరియు వేమకోటి మల్లి శర్మ గారు ఆధ్వర్యంలో కుంకుమ పూజలు, శ్రీచక్రానికి పంచామృతాలతో అభిషేకాలు, విభూతితో అభిషేకం జరిపించారు. అదే రోజు ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ గారు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారండి. ఫ్రెండ్స్, మరి అన్నపూర్ణ దేవిని దర్శించుకుందామా?
గణాకృత అంబుజచరణయుగం చంద్రం శశిప్రభమలగణాకృత అంబుజచరణయుగం మంత్రక్రియాకృత యంత్రక్రియాకృత తుంగగిరీశ్వర భక్తియుతం చంద్రం శశిప్రభమలగణార్చిత అమృతచరణయుగం మంత్రక్రియాకృత యంత్రక్రియాకృత తుంగగిరీశ్వర భక్తియుతం తుంగగిరీశ్వర భక్తియుతం తుంగగిరీశ్వర భక్తియుతం.
ఫ్రెండ్స్, పూజలు అందుకున్న శ్రీ అన్నపూర్ణ దేవిని దర్శించుకున్నారా? వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలాగో కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.